అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు సృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో మూడవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో kanchipuram ప్రధాన బస్టాండ్కి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉత్తర మేరూరు మార్గములో తిరుపులివనములోని వ్యాఘ్రపురీశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని వ్యాఘ్రపురీశ్వరుడు అని, పార్వతీమాతను అమృత కుచలాంబిక అమ్మవారిని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క పతిగాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయ గర్భగుడిలోని వ్యాఘ్రపురీశ్వరుడు స్వయంభవమూర్తి. ఈ శివలింగం పైన పులి పాద ముద్రలు, శివలింగం పైభాగాన చుట్టబడిన పొడవాటి జుట్టుముడి కలదు.
ఈ ఆలయ గర్భగుడి భూ ఉపరితలము నుంచి సుమారు పదిహేను అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ శివాలయములో ఒకవైపు నుంచి కాంచీపురం వరకు, మరోవైపు నుంచి ఉత్తర మేరూరు వరకు ఒక భూగర్భ మార్గం ఉందని నమ్ముతున్నారు. ఈ ఆలయంలోని దక్షిణామూర్తి ఒక కాలు సింహంపై, మరొక కాలు ముయలగన్ రాక్షసుని పైన ఉంచి ఉన్నారు. ఇటువంటి అర్ధనారీశ్వర రూపము గల దక్షిణామూర్తి విగ్రహము మనకెక్కడా కనిపించదు. అందుకే ఈ ఆలయంలోని దక్షిణామూర్తిని రాజయోగ సింహ దక్షిణామూర్తి, అర్ధనారీశ్వర దక్షిణామూర్తిగాను కీర్తిస్తారు. దక్షిణామూర్తికి ఇరువైపులా వ్యాఘ్రపాద ఋషి, పతంజలి మహర్షి భార్యల సమేతంగా కలరు. వివాహ ప్రతిపాదనలోని ఆటంకాలు తొలగించుకోవడానికి, సద్గుణ సంతానం పొందడానికి భక్తులు ఈ ఆలయంలోని దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు చేయిస్తుంటారు. ప్రతిరోజు సూర్యకిరణాలు ఈ ఆలయ గర్భగుడిలోనికి ప్రవేశించి శివలింగం వెనక వైపున్న గోడపైన పడి శివలింగం స్పష్టంగా కనపడేటట్లు చేస్తాయి. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, అర్ధనారీశ్వర దక్షిణామూర్తి, మహావిష్ణువు, బ్రహ్మ, విష్ణు దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ లోపలి ప్రాకారంలో వినాయకుడు, నరసింహస్వామి, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, భైరవేశ్వరుడు, భిక్షంధరుడు, దుర్గామాత, నవగ్రహాలు, నాయనార్ల యొక్క విగ్రహాలు కలవు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయ స్థల పురాణము వ్యాఘ్రపాద ఋషి ఇతివృత్తముతో ముడిపడి ఉన్నది. మహాశివభక్తుడైన వ్యాఘ్రపాదుడు చిదంబరం ఆలయ సముదాయములో నివసిస్తూ ప్రతిరోజు ఉదయాన్నే అడవికి వెళ్ళి తేనెటీగలు కూడా తాకని తాజా పుష్పాలను సేకరించి స్వామికి సమర్పించేవారు. అంత ఉదయాన్నే అతను అడవిలో తిరుగుతూ పువ్వులను సేకరించేటప్పుడు అతని పాదాలు పదునైన రాళ్లకు తగిలి మరియు ముళ్ళు గుచ్చుకొని రక్తం కారుతూ చీరుకుపోయి కనిపించేవి. అతని శివభక్తికి మెచ్చిన మహాశివుడు అతనిని ఆ బాధ నుంచి విముక్తిని చేయడానికి అతనికి బలమైన పులి పాదాలను ప్రసాదించాడు. పులి పాదాలను కలిగిన మహర్షి తేనెటీగలు కూడా తాకని కఠినమైన చెట్లను ఎక్కి దిగడానికి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి సులభముగా కదిలారు. అందుకే ఆ మహర్షిని వ్యాఘ్రపాదుడు అంటే పులి పాదాలు కలిగిన ఋషి అని పిలిచేవారు. ఈ ఆలయంలో వ్యాఘ్రపాదుడు పులి పాదాలతో మహాశివుణ్ణి పూజించారు. అందుకే శివలింగం పైన పులి పాదాల గుర్తులు కలవు. అందుకే ఈ ప్రాంతాన్ని తిరుపులివనమని, ఇక్కడి శివుడిని వ్యాఘ్రపురీశ్వరుడని పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించిన తర్వాతనే తిరుచిలోని వరయూర్ని పాలించే ఒక చోళరాజు దంపతులకు మరియు వ్యాఘ్రపాదుడు యొక్క దంపతులకు సంతాన ప్రాప్తి కలిగినదే. ఈ ఆలయము పన్నెండు రాశుల వారికి అనువైన పరిహార స్థలము. వివాహము, సంతానము, గ్రహాల వలన కలిగే ప్రతికూల ప్రభావాలు తొలగింపు, సర్పదోష నివారణ, వృత్తి వ్యాపారపరమైన అభివృద్ధుల కోసము ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయ స్థల వృక్షం వద్ద నాగదేవతల యొక్క విగ్రహాలు కలవు.
ఆలయ వెలుపల ప్రాకారములో ఒక ప్రత్యేక మందిరములో ఒక మునీశ్వరుడికి సమాధి, దానిపైన ఒక శివలింగము కలవు. ఈ ఆలయ వెలుపలి ప్రాకారములో దక్షిణాభిముఖముగా పార్వతీమాత స్వరూపమైన అమృత కుచలాంబిక అమ్మవారికి ప్రత్యేక మందిరము కలదు. అమ్మవారు దీర్ఘాయుషు, ఆయుర ఆరోగ్యాలను ప్రసారిస్తారని భక్తులు నమ్ముతున్నారు. ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు kanchipuram ప్రధాన బస్టాండ్ నుంచి ఉత్తర మేరూరు వెళ్లే బస్సునెక్కి మార్గ మధ్యమంలో ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో గల తిరుపులివనములో దిగి ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆలయ పూజారి నివాసము ఆలయ సమీపానే కనుక రిక్వెస్ట్ చేసుకుంటే ఆలయ విరామ సమయంలో కూడా మీకు దర్శనమును కల్పిస్తారు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన thirupulivanam ప్రాంతంలోని వ్యాఘ్రపురీశ్వరాలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.